హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈయన కూడా ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్ వద్దనినే కోరుకుంటున్నట్టుంది. నిన్న ఆయన మాట్లాడిన మాటలు చూస్తే.
హ్మ్.
ఆహ్, ఎ చెయ్యగలిగేవి మాత్రమే చెప్తాను అంటాం.
అవును. ఆహ్, మొదటి నుంచి అదే అండి.
కాబట్టి ఆ హామీలు దాంట్లో కేవలం పెద్ద ఓవర్ ఎక్స్‌పెక్టేషన్ అక్కర్లా. నార్మల్‌గా ఉంటుంది.
కానీ అంటే మామూలుగా ఇప్పుడేదో అంటారు కదా! కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలని. హోప్స్ కూడా అంటే ఈయన అద్భుతాలే చేసేసారు. మళ్ళీ ఇంకొకసారి వస్తే ఇంకా అద్భుతాలు చేస్తారేమో, ఇంతకు మించి ఇస్తారేమో అనే హోప్స్ అయితే ఉంటాయి కదా ప్రజల్లో.
ఆ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ చే చేయకుండా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఏమీ లేనప్పుడు ఏదన్నా చేస్తే బావుంటుంది.
కానీ ఆ ఎక్స్‌పెక్టేషన్‌కి అవకాశం ఇచ్చింది ఎవరు అంటే?
అతి ఆలోచిస్తే ఎట్లాగుంటదది?
ఆయన కాదా?
ఇప్పుడు మన ఇంట్లో నాన్న తీసుకొచ్చి సైకిల్ ఇచ్చాడు కాబట్టి కారు కావాలంటే అది అత్యుత్సాహం అవుతది.
హ్మ్. అత్యాస అవుతదా?
బేసిక్‌గా తను చెప్పింది చేస్తా చెయ్యకపోతే తప్పు గాని, నేనిది అనుకున్నా నువ్వు చేయాల్సిందే చేయకపోతే నీది తప్పంటే ఎట్టా కుదురుద్ది?
హ్మ్. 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 హ్మ్.
నవరత్నాలు అతను చేశాడు.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి నవరత్నాలు కంటిన్యూ చేస్తాడు.
అవును. చెయ్యాలి ఖచ్చితంగా.
ఆ!
హ్మ్.
అయి కంటిన్యూ చేస్తున్నప్పుడు ఇంకెక్కడి నుంచి వస్తాయి అదనంగా?
హ్మ్. హ్మ్.
మాక్సిమం మేబీ నేను అనుకోవడం పెన్షన్ ఏమన్నా పెంచుతానంటాడేమో.
అదే. హ్మ్.
అది కూడా ఈయన చెప్పినట్టు ఒకేసారి నాలుగు వేలు కాకుండా దశల వారీ పెంచుతానని ఏమన్నా అంటాడేమో.
హ్మ్.
నా ఏది ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు చెప్పి.
హ్మ్.
అది ఎందుకంటే.